హలో అందరికీ, welcome back to our channel Pakka villagecomedy and muchatlu.
దోస్తులు, జర మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అట్లాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
నిన్న మా బంటిగాని కామెడీ ఉన్ను మా అత్త కామెడీ చూసి మస్తు నవ్వుకున్నట్టున్నారు కదా దోస్తులు. కింద ఫుల్ కామెంట్స్ వచ్చినాయి.
Thanks దోస్తులు, మా వీడియో చూసి ఎంజాయ్ చేసుకుంటూ నవ్వినందుకు.
మరి మంచిగా లైకులు కొట్టుర్రి. మీరు లైకులు కొట్టి సపోర్ట్ చేస్తే మేము మీకోసం ఖచ్చితంగా వీడియోస్ చేస్తాం.
ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, కోడలు కడుపుతో ఉంటే అత్తకు వచ్చిన గోస పార్ట్ 79 అన్నమాట.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. అలాగే మన వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. యవ్వ వాసన అయితే గుమగుమలాడుతాంది గాని ఇంకా తినడానికి తెత్తలేరు కదా. ఎప్పుడు తెత్తరా, ఎప్పుడు చేపల కూర రుచి చూద్దామా అని నేను కూర్చుంటిని. ఇల్లు తెచ్చే వరకు పొద్దు ఒకటట్టే ఉన్నది కదా. ఇక నా బిడ్డకు ఫోన్ చేస్తే ఒకసారి వీడియో కాలు, మా మనవడు ఏం చేస్తాండో. మళ్ళీ ఏకపోతే మా అమ్మ కోడల దగ్గరకు పోయి మర్చిపోయిందని అనుకుంటది. ఆ అమ్మ ఏం చేస్తున్నవే? ఏం లేదు బిడ్డ, బయట కూర్చున్నట్టున్నావు కదా. తిన్నావు బిడ్డ? ఆ తిన్ననే అమ్మా, నువ్వు తిన్నవా లేదే? ఏ ఇంకా లేదు బిడ్డ. ఇగో అత్తమ్మ చేపల కూర తెప్పించింది, ఇక వండుతారు, ఓ కిలాన్ని ఫ్రై చేస్తారు, ఓ కిలాన్ని పులుసు పెడతాంది. ఆహా, ఇంకేందే అమ్మా, ఎంజాయ్ చేస్తాను మంచిగా పోయి. ఏ ఏం ఎంజాయ్ బిడ్డ, ఇక నేను వచ్చినందుకు మర్యాద చేస్తారు వాళ్ళు. ఈ అన్నయ్య కూడా వచ్చిండు కదా. ఎటు వేండే, అన్నయ్య లేడా మరి? ఈ అన్నయ్యను ఆ బంటి ఎటు వేరు బిడ్డ. ఈ అత్తమ్మనేమో కూర వండుతాంది, మరి వదిన ఏం చేస్తాందో. అన్నయ్యకు పూర్తిగా తక్కువ అయిందా సడిది? ఆ మొత్తం తక్కువైందే అమ్మా. ఏమైందవ్వా మరి, బయట ఒక్కదానివే కూర్చున్నావు, మీ అత్త ఎటు పోయింది? అత్తమ్మ ఇప్పటిదాకా చిన్నోన్ని ఎత్తుకుందే, ఇప్పుడే బాత్రూమ్ వస్తుందని వేయింది. ఇక నేను ఈడ కూసున్నా, బయట కూసుంటే అల్లోలు ఇల్లోలు కనిపిస్తారు కదా, ఈ ఇంట్లో కూసుంటే బోరు కొడుతుందని. ఇది కన్నయ్య నీటి చూపి, అమ్మ చిన్న కన్నయ్య నీటి చూపియే, పానమంతా పోతాంది. నానులు అమ్మమ్మ నిన్ను చూస్తుందట, నిన్ను కూర్చోపెడతా. ఆ కన్నయ్యలు అవ్వ మంచిగా తూచున్నాయి చూస్తాన్నాయి అమ్మమ్మను. దాయ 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 దాయే. అత్తవానే బంగారు కొండ, నేను అత్తమ్మల ఇంటికాడ ఉన్నా. అత్తవా నువ్వు ఇక్కడికి? అగ చూడు అగ చూడు, నవ్వుతున్నాయే చిన్న కన్నయ్యలు, నన్ను ఏర్పాటు చేసినాయి ఆనే. బంగారు తండ్రి ఆం చేస్తున్నాయే, మంచిగా వండుకోవచ్చు. ఏ ఊకే వండే ఉంటారే డంబు. అదినే ఏం చేస్తున్నావు? ఆ ఏం లేదు శ్వేత, చిన్నైనకు మొత్తం తక్కువైందా? ఆ అయింది వదినా. అని చూడంగానే అగో ఎంత ముద్దుగా ఆడతాండు, ఎంత ముద్దుగా నవ్వుతాండు బంగారు కన్నయ్యలు. ఇక నేను అత్త ఇంటికి వచ్చినాక అచ్చేరు తీయి బిడ్డ. సరే సరేనే అమ్మా, డాడీకి ఫోన్ చేసినావా? లేదు బిడ్డ చెయ్యలేదు, ఓసారి వీడియో కాల్ చేయాలి, మరి ఏం చేస్తాండో దొర. ఆ ఫోన్ ఎత్తలేవని అంటాండు నిన్న రాత్రి ఫోన్ చేసి. నేను చేసిందే అప్పుడు చేస్తే గ్రామ పంచాయతీ కాడున్నా అని అన్నాడు. ఓసారి ఎయ్యి మరి.
చేత్తా చేత్తా. మీ అత్తమ్మకు జరసేపు పిల్లగాన్నిచ్చి పండుకోపోయినావు. ఎవలేనన్నా పోవాలే, బిడ్డకు అవ్వకు కడుపు నిండా తిండి ఉండాలి, కంటి నిండా నిద్ర ఉండాలి. అమ్మ, ఇక చిన్నోన్ని వేసుకొని వండుకుంటా గాని కాసేపు. ఇక తినపేర్రు. ఓ గుమగుమలాడుతాంది బిడ్డ, కమ్మగా వాసన వత్తాంది చేపల పులుసు. అత్తమ్మ సూపర్ అంటున్నట్టున్నది. ఇక తినుడే కుమ్ముడే, ఎప్పుడు వచ్చి కడుపులో పడితే మంచిగుండు అన్నట్టున్నది. ఫ్రై చేస్తుందా అనే? మామయ్య కళ్ళు చెప్పిండు బిడ్డ, ఇక నేను వచ్చినా అని. ఇక మనకక్కడ మంచి దొరకదాయే, దొరుకుతది కానీ ఇక గంతే, ఇక్కడ సూపర్ ఉంటది. ఇక కళ్ళు చెప్పిండు, ఇక కళ్ళులకు ఫ్రై చేస్తారు. ఆ సరే తీయే అమ్మా, మళ్ళా నేను సాయంత్రం చేస్తా తీ, ఉండుర్రి. ఆ, ఉండు. బాయ్ కన్నయ్య, మంచిగా ఆడుకో, మమ్మీని గోస పుచ్చుకోకు బజ్జో, సరేనా? అమ్మమ్మకి ఇచ్చిస్తుంది. బాయ్. సరే సరే ఉండే. మామయ్యకి చేద్దాం ఓసారి. అత్తమ్మ అందరికి వీడియో కాల్ పోతున్నావా? ఏ, అట్లా చూద్దామని మామయ్యను నా గురించి రంది పెట్టుకుంటాడే. మామయ్యకు నేను లేకపోతే మనసున పట్టది. అబ్బో.
ఆ లడ్డు, ఏం చేస్తున్నావురా?
అబ్బో, లడ్డు అట లడ్డు. ఈ లడ్డు అయితే మానడు మా మామయ్య అనుడు. ఆ, ఏం లేదయ్యా, ఏం చేస్తున్నావు? ఇంట్లోనే ఉన్నట్టున్నావు కదా, తిన్నావా?
ఏ తిన్ననే.
ఏ తిన్ననే అంటున్నావు, ఏమైంది?
ఇంట్లో మీరు ఎవ్వరు లేకపోతే నాకు మనసున పడతలేదు. ఇక రేపు పొద్దుగాల బస్సుకురా.
అయ్యో, నేను నిన్ననే అత్తిని, అత్త తీయలేవు. ఏమన్నా పడిపోతున్నదా? నేను వచ్చి చేసేదేమన్నా ఉన్నదా? వారం రోజుల దాకా ఈ నుండి కదలనే కదలవు, నాకు ఎరికే.
అయితే తిన్నరా?
ఆ, ఇంకా తినలేదు, ఇక తింటాం. ఆ, చేపల కూర అంటాంది, ఇక కళ్ళు చెప్పిండు అన్నింత, ఇక తినుడే.
ఇంకేంది ఇక గుమ్ముర్రి. లతవ్వ మంచిగున్నావా? పానం మంచిగుందా?
ఆ మామయ్య, మంచిగానే ఉన్నది. మీరు మంచిగా ఉన్నారా?
ఆ మంచిగానే ఉన్నాం. గోళీలు టైంకి వేసుకుంటానవా? కొడుకు గిట్లా ఎటు వేరు, సప్పులు లేదు.
ఏమో మామయ్య, బంటున్ను ఆయన వేరు మరి.
సరే సరేనవ్వా, కరెక్ట్ టైంకు గోళీలు వేసుకొని మంచిగా తిను.
ఆ తింటానా మామయ్య.
ఓరి లడ్డుగా, రేపు పొద్దున్న రారా, నాకు పిసలెత్తాందిడా.
పైసలేస్తే ఆయన వాళ్ళ దగ్గర కన్నా పోయేవు. ఆ మరి నేను వచ్చానంటే నీ తోడుకలు వీకుదా.
ఓసి నీ పిస పాడుగాను, నేనెవరి దగ్గర పోతానే?
ఏమో మరి గట్లనే.
హే, ఆడ ఎవరన్నా వింటారు, ఎందుకు మొత్తుకుంటానవే?
ఎవరు లేరు తీ, పోయారు గాని.
సరే తీ, మంచిగా ఉమ్మిగా చేపల కూర కళ్ళు కడుపు నిండా ఉమ్ము.
కుమ్ముడే కుమ్ముడే ఇక. సరే తీ ఉండు, నేను అప్పటి వరకు ఎత్తా.
ఆ సరే.
కళ్ళుకు పోయినోళ్ళు అటే ముట్టిర్రు, ఈ కూర అటే ముట్టింది. అల్లుడు ఎటు పోయినావు? నువ్వు లేకపోతే నాకంత బోరు కొట్టవట్టే.
నేను లేకపోతే నీకెందుకు బోరు కొడుతుంది అత్తమ్మా? అట్లట్లా తిరగమైనవు.
ఆహా, నా కొడుకేడి?
ఉన్నాడు ఉన్నాడు.
ఓ పిల్లగా, మీ అయ్యాటే వేండు? ఏడి ఇంకా అత్తలేడు? కళ్ళేది కథేది?
తెచ్చిండు తెచ్చిండు అత్తమ్మా.
ఏమాయ మరి ఇంకా మీరు ఎప్పుడు పెడతారు? ఏం కథ, తినద్దా?
అబ్బో, నువ్వు నమ్మ తినడానికే వచ్చినావు. ఆహా, రాత్రేమో ఎలుగుబంటు లెక్క గుర్రు గుర్రు, పొద్దునేమో పిత్తులే పిత్తులు ఇక తిని.
ఏమైందో ఈ గులుగుతాన్నావు? అగో కళ్ళు లొట్టు వచ్చింది కదా.
బాబో, ఇదంతా ఒకటే తాగి ఒర్రేటట్టే ఉన్నది మా అత్త.
ఏం చేస్తాంద్రా అమ్మ గిట్లా?
ఏమో. అమ్మా, ఓ అమ్మా,
ఏమైందిరా?
అయ్యో కళ్ళు తెచ్చినా, అయిందానే కూర?
ఇక కూర అయింది గాని అవి చేప ముక్కలు వేయించిన, ఫ్రై చేసిన, అవి తెత్తా, అవి తినుకుంటా కళ్ళు తాగుర్రి, ఇక మెల్లగా అన్నం తిందాం. గంతే గంతే పోవదినే, ఇప్పుడు కళ్ళు తాగితే అన్నం పట్టది, ముక్కలు తినుకుంటా కళ్ళు తాగితే ఆ మజానే వేరుంటది.
ఏం మజానో ఏమో, ఈమె నన్నేదో చేసిపోతానే వచ్చింది, నాకు డౌటే వస్తుంది.
ఆ సరే బంటి, ఆ గ్లాసులు గిట్ల తెచ్చాడ పెట్రా, నేను చేప ముక్కలు వేసుకొని వత్తా. బావేడి.
ఉన్నత్తమ్మా.
కూసోర్రా అయ్యా, కూసోర్రి. తేపో.
తెచ్చేదాకా పానం ఆగుతలేదు కదా.
నేను కింద కూసుంటది, అందరం కిందనే కూసుందాం. ఈ లత కొంచెం మంచం మీద కూసోని.
ఓ అత్తమ్మ, దుంకినా ఏంది మంచం మీదకి?
ఏ మెల్లగా జారినా, కూసో. ఓ అల్లుడు, కూసోరా పక్కకు.
నీ పక్కకు కూసుంటే నాది కూడా నువ్వే తిని నాది కూడా నువ్వే తాగేటట్టు నువ్వు.
అతవ్వా.
ఆ నాన్న అత్తనా. అబ్బా వాసన గుమగుమలాడుతాంది వదినే, తే తే. తెచ్చేదాకా అవుతుందా లేదా వదినే పానం, తెత్తన్నా.
అతవ్వా, నువ్వు కూడా ఒక గ్లాసు కళ్ళు తాగవ్వా.
ఏ నాకు అలవాట్లేదే నాన్న, అద్దద్దు, మళ్ళా నాకు అంత ఎట్నో అవుతుంది. ఏ కళ్ళు అయితే అదిరిపోయింది పొర్రి.
ఎటు పొమ్మంటున్నావు అత్తమ్మ?
ఎటు బొమ్మడు కాదురా, మంచిగుంది అంటాంది. తాగుర్రి తాగుర్రి. చేపలు మంచిగా ఫ్రై చేసినవే అమ్మా. ఏ అదిరిపోయింది. ఈ చేప ముక్క తినుకుంటా కళ్ళు తాగితే అచ్చే మజానే వేరు.
ఓ అమ్మా, నీ ఒరుడు పాడుగాని, తినే చక్కగా.
ఏ అయితే అత్తమ్మ గురించి మనకు తెలియదా? ఆమెకు సంబరం. తినరా ముక్క తిను, నోట్లేతనే కరిగిపోతాంది. చేప ముక్కనా మజాకనా?
తింటానం తింటానం, నువ్వైతే తిను.
వదినే గమ్మత్ చేసినావు, చేప ముక్క మొత్తం కర్రు కర్రు అంటాంది. ఇక చేపల పులుసు ఎట్లున్నదో. ఏమంటావా అత్తమ్మ, తింటావా? ఏ ఇప్పుడు ఎందుకే, ఈ కళ్ళు తాగి ముక్క తినే వరకే కడుపు నిండుతుంది. జర అయినాక. నేనేమో అనుకున్నా గాని అన్న, మీ మర్యాదకు నాకు సంబరం అయితాంది.
ఇక ఉన్నంతలో ఎత్తన్నామవ్వా.
ఏ మీరు ఉన్నంతల కంటే ఎక్కువనే చేస్తారా అన్న, నేను వచ్చినా అని.
లేకపోతే నువ్వు ఊకుంటావా? మొత్తం గజ్జలు కట్టుకుని ఎగురుతావు.
తాగుర్రి తాగుర్రి, అలా ఇంకో రెండు గ్లాసులు అవుతుంది. ఓ చెల్లె, నువ్వు తాగు, నాకు పని ఉన్నది, నేను బయటకు పోతాన్నా.
ఆ సరే సరే పో. అల్లుడా ముక్క తిను. ఆ.
ప్లేట్లున్న ముక్కలన్నీ తిన్నది, అల్లుడా ముక్క తిను అంటాంది. ఆమె ఎంగిల్ది తినల్లా ఏంది? నేను తిన్న తిన్నత్తమ్మా, నాకు చాలు, నువ్వు తిను, నీదే కొడతలేదు, మాది అందరు తొడిసింది.
ఏ అల్లుడు, మజా రావాలి మజా. ఆ టకటక తినద్దు, మెల్లగా ముక్క తినుకుంటా సుక్కేస్తే ఈ అవ్వ కిక్కే వేరుంటది కాదు. ఈ మొద్దు దానికి ఎక్కిండ్రు కళ్ళు.
ఆ, సరే.
ఓ అమ్మా, నీ ఒర్రుడు పాడుగాను, సప్పుడేక తినే, ఎందుకు కొడుతున్నావే?
అరే ఇంత కళ్ళు బొట్టు తాగిన బిడ్డ, నీకే దొరడద్దు. ఆ సాని పిత్తు గోడ గొట్టు అన్నట్టు ఉంటావు నువ్వు. ఆ అయితే అల్లుడు, ఇక ఆమెకు నిమ్మలం కావాలి కదా. అయ్యో కొడుకా, పెళ్లి కాగానే పెళ్ళం ముద్దు అవ్వద్దు అన్నట్టు అయిపోయా బిడ్డ నీకు.
ఓ నీ అవ్వ, నేనేమంటానా నేను నిన్ను?
బాధరా బాధ. చిన్నప్పుడు ఓ తీరు, పెద్ద పెరిగినాక ఓ తీరు, ఇక గట్టే ఉంటదిరా బాధ.
తాగుడేమో గాని మొత్తం ఏడుపత్తాంది నవ్వత్తాంది కదా.
అయితవే కానీ కానీ కానీ.
ఏం కానియ్యలరా, నాకు లేకచ్చినాను రైడ్కి. ఆ, తినేంత తిండుంది, తాగే అంత ఉన్నది, నేను లేకచ్చిన్నా ఇడికి. కానీ కానీ అంటున్నావు.
అల్లుడు ఆమె తాతిపరంగా అదైతుంది గాని జరసేపు బో నువ్వు బయటకో.
దీని పీస పాడుగాను.
ఇక గిట్లనవ్వా ఓర్వడల్లుడు నన్ను. నా కొడుకుని ఎంత ముద్దుగా సాదుకుంటే ఏం లాభం ఉన్నది? ఇప్పుడు నన్ను ఓర్తలేకపాయే. ఆ, రేపు నీ పెండ్లం వచ్చినాక కూడా నువ్వు గట్ల కాకు. ఆ, మీ అవ్వను మంచిగా చూసుకో.
ఏ సూపర్ చూసుకుంటా.
వదినా ఏం సంగతి, సప్పుడు ఎత్తలేవు? నా ఇంటికాడ రింగుడు బిల్ల అన్నట్టే ఆడితివి, ఇప్పుడు సప్పుడు ఎత్తలేవు.
ఏ ఏం సప్పుడు చేయాలి వదినా, ఇక నువ్వు తాగుతున్నావు మాట్లాడుతున్నావు అని చూస్తాన్నా. తాగిపోయినావు ఆయనతో గ్లాసుడు కళ్ళు.
ఏ ఇసొంటి బొచ్చడు తాగిన నేను, <laughs> ఇదో లెక్క నాకు. <laughs> బోని బొత్తలకైతే మత్తు తాగిందట మత్తు, నిమ్మ తాగింది. ఇప్పుడు ఆ తాగింది ఎట్లా అరగాలే, ఊరుతాంది. కోడలా కోపం అద్దే, అందరు మంచిగా ఉండాలే. ఆ నువ్వు ఆడబిడ్డతోటి మాట బంద్ చేయొద్దే, ఆడబిడ్డ ఇంటికి లక్ష్మి లక్ష్మి, ఆమె నేర్పించుకుంటే మనకు పాపం తలుగుతదే. మంచిగా మాట్లాడాలి అందరితోటి. ఆ, సరే అత్తమ్మ సరే. అల్లుడు ఒక పాట పాడు, నేను డాన్స్ చేస్తా, మన ఇద్దరం చేద్దాం.
ఓ అల్లుడికి ఏం పాటలు రావు.
ఏమో ఇన్స్టాగ్రామ్ లేందో గాలి చేస్తారు కదా, బుబ్బు చిక్కు బుబ్బు చిక్కు బుబ్బు చిక్కు బుబ్బు చిక్కు తలగరల మొక్క అంతలగరల మొక్క అనుకుంటా. <laughs> ఆ పాట పాడు అల్లుడు, దాని మీదకి ఎగురుదాం.
ఓర్ని అవ్వ అటు పోయి ఇటు పోయి నన్నే తలుక్కుందిగా. ఏ నాకు రావత్తమ్మా పాటలు.
ఎందుకు ఇక నువ్వు ఉండి? ఆ, లేవు లేవు, నాతో డాన్స్ చేద్దులే. సీరెట్ల కట్టింది దాని సోకు, దాని సీరియా సింగుల మీద నా మనసు, డ్రుబ్బు చిక్కు డ్రుబ్బు చిక్కు డ్రుబ్బు చిక్కు డ్రుబ్బు చిక్కు. అల్లుడు లే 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 లే.
ఈ డ్రిబ్బు చిక్కు ఎక్కడిది పాడైంది ఓ అక్కో.
<laughs> పాట వాడరా, డాన్స్ చేస్తుందట.
సైకిల్ ఎక్కి నువ్వేమోంగ ఓ సంపదు నా పిలగ సంపదు.
ఓ అల్లుడు నువ్వు ఇంకెనకటి లోకంలోనే ఉన్నావా? ముందటి లోకం రా. బావల్లనా బావల్లనా ముద్దు ముద్దు బావల్లనా, నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మో, జోడు గంపల్లా నన్ను జోలా జోలండి, ఆరు గంపల్లా నేను ఆడిదనానమ్మో, అందరి ముంగట నేను అమ్మవారుని, కలియగు మాలోన కన్నే మాతానంటిరే, యాబా చెట్టంటి నాకు ఇంపుగాయనే, నా పేరే ఎల్లమ్మ నేను జోగురాలమ్మో, అయ్యో జోడు గంపల్లా నన్ను జోలా జోలండి.
ఈమెకేమైందిరో ఓ బండిగా?
అవో దేవుడు వచ్చిందానే.
ఓ వదినే, ఏమైంది? ఓ అల్లుడు, నా అల్లుడ బంగారం, నీ నవ్వే సింగారం, తిప్పుకుంటే నువ్వు మీసం అయిపోయా దాసోహం. ఓ అల్లుడు, ఓ అల్లుడు, ఓ అల్లుడు, నీ నవ్వే సింగారం, తిప్పుతుంటే నువ్వు మీసం అయిపోయా దాసోహం.
నీవేందే అక్క నాతోటి తలుగుతాంది?
<laughs> ఓ వదినే, నీ డ్యాన్స్ చల్లగుండా ఆగు. అప్పుడప్పుడు ఎంజాయ్ చేయాలి వదినా, ఏందనుకుంటారు మీరు? <laughs> ఏందో లచ్చిర్రు, బుబ్బు చుక్ బుబ్బు చుక్ బుబ్బు చుక్ అని అంటూనే ఉంటాడు ఆయన. <laughs> ఆయనకు నోరు ఏదో మరి ఎట్లనో, ఆ పెదవులు ఏదో మూతినో ఏదో. అల్లుడేటవే? అల్లుడా, అద్దా డాన్స్ చేద్దాం.
ఓ డాన్స్ లేదు, ఏది లేదు, నేను బయటకు పోతానా, నాకు పని ఉన్నది.
అయ్యో, భయపడ్డావేంది? పెగ్గేసినామంటే తగ్గేదిలే. అయ్యో, పోరడు దెబ్బకే దడుచుకొని పోతాడుగా. వదినే, అన్నం తింటావా? వేసుకురావల్లా? ఏ వదినే, ఇప్పుడు అద్దాగు. కళ్ళు తాగుతీ కడుపు నిండా ముక్కలు తింటే ఇక అన్నం ఏడ పడుతుంది? జర అయినాక, జర అయినాక. ఆ, సరే తి. హైలైట్ వత్తాంది బగ్గా. పో పో. ఓ అమ్మ, ఈమెకేం పుట్టిందే? నీ అవ్వ ఒకటే ఎగురుడు ఎగురుతాంది.
మంచిగా తాగింది. ఇక అది తాగింది ఎట్లా అరగాల బిడ్డ? ఇక ఎగురంతి మళ్ళా సాప ముక్కకున్ను కళ్ళుకు బాగా ఎక్కుతుంది కిక్కు.
అవ్వా, మా ఆయన ఎటు పోయిండో పాపం.
ఆ బెడ్రూమ్లోకి పోయినట్టున్నాడు, జరసేపు ఒరుగు పో.
ఆ, సరేనే.
అన్ని తీసేద్దాం. అవ్వో బాంచనే, ఎటో పోయినట్టుంది కదా మా అత్త. ఏమో దయ్యం పట్టినట్టు చేసింది కదా ఒకటేసారి. రాత్రి గింత నిద్ర లేదు, ఇప్పుడన్నా జరసేపు వంట.
తిన్నారా అన్నే? ఆ, తిన్నమక్క, నువ్వు తిన్నావా లేదా? చిన్న బుగ్గల.
ఏం కూర వండుకున్నావు?
ఓ, నత్తి వచ్చిందిగా. తొక్కు. ఈ తొక్కు చల్లగుండా ఇంతంత ఏదైనా కూర వండుకుంటే ఏమవు? తొక్కుతోటి ఊకే ఏం తింటానవు? ఏమి లేవే. ఇంత అన్నం పెడతా తిందుపా. అయ్యో, చేపల కూరేసి పెడుతుందా ఈ ముసల్దానికి? ఏమి కూర? చేపలు, చేపలు, చేపల పులుసు వేసిన, తిందుపా. ఏ సుక్కర్రాపు. ఆ, మరి కూసో, ఆ బండ మీద కూసో. ఆ. ఏంది వదినే, వేసుకొస్తావా ముసల్దానికి? ఆ, వేసుకొత్తా వదినే, పాపం తింటది బుక్కడని. పో, పో, వేసుకురా పో. తిన్నావా? ఆ, తిన్నా, తిన్నా. కళ్ళు తెప్పించిందా? ఓరి దీన్ని నత్తి పాడుగాను, నాకైతే ఏం అర్థమైతే లేదు. ఆయనే గంతగనం కూర వేసినావు, గంతగనం అన్నం వేసినావు, తింటదా ముసల్ది?
ఏ తింటది పాపం, ఎవరు పెడతారు ఈ ముసల్దానికి? ఎవరు పెట్టరు. ఇక మేమే అప్పుడప్పుడు పెడతాము.
ఓహో.
తిను.
కమ్మగుంది.
నీళ్ళు తెత్తా తిను.
అబ్బో, ముసల్దానికి ఫ్రై ముక్కలు రెండేసింది, ఇవి బాగానే వేసింది. మరి నాకు ఉంచిందా లేదా? నేను అప్పుడే అన్నం తింటే అయిపోగాని ఇక అప్పుడే బొత్త నిండే ఆ కళ్ళు తాగి ముక్కలు తినే వరకు. బగ్గా చూస్తున్నావు, తింటావా? ఈ ఎంగిలి నాకెందుకు, నేను తిన్నా తిన్నా, తిను తిను. అమ్మమ్మమ్మ మర్రి సుస్తున్నావు. పోతానా పోతానా, తిను. అబ్బో ముసల్ది కొజ్జదే, చూస్తాన్నావు తింటావా అంటాంది. అవ్వ నిద్ర వత్తాంది కళ్ళు తాగినాక. ఈ పిల్లగాడు వన్నట్టున్నాడు కదా మంచిగా, జరసేపు బంట. కూరలైతే కమ్మ ఉన్నాయి, కడుపు నిండా తిన్నా.
ఆ, ఆ, అమ్మా ఏంటిదే అది? అమ్మా అబ్బా ఇప్పుడే గిట్ల వన్నా రానే వచ్చే పెద్ద ఎలుగుబంటి.
ఏమైందిరా?
ఓ నీ అవ్వ, నేను ఇప్పుడే వన్నా ఒకటేసారి దడుచుకుంటుని. బన్న కాడికి వచ్చి ఈమె వండల్లా అనే.
ఎందుకురా?
చూసినావా, ఈమెకు రాత్రి గుర్రే మధ్యాహ్నం గుర్రే. నీ అవ్వ.
అబ్బో నేను ఇప్పుడే మొదటిసారి గుర్తున్నారు, గంటగనం కూర కొడుతుందా?
చూసినావా, ఎలకలుగా దొరికినట్టు బుర్ర అంటుంది ఒకటేసారి. ఇక గాగుర్రుకు నాకెట్లా నిద్ర వస్తుంది?
అయ్యో నువ్వు వేరే రూమ్ లో వండుకోరాదరా మరి.
ఈమె నన్ను ఏదో ఒకటి ఏత్తానే వచ్చింది అక్క. చూడు, ఈమె పోయే వరకు నన్ను ఏదో ఒకటి వేసేపోతుంది.
ఏం చెయ్యత్తీరా?
నీకు నవ్వత్తున్నాదే, నాకు రాత్రి గింత నిద్ర లేదు. ఇప్పుడు పందామన వరకు బర్రెగద గుర్రు కొట్టినట్టు గుర్రు గుర్రు అంటాంది నీ అవ్వ.
అయితవై తీరా.
అక్క పొయ్యి నోట్లే ఓ ఖర్చు కూర్చిపోవే.
అబ్బో సత్తే మన మీదకి వత్తదిరా పోడు.
నీ అవ్వ.
ఆ చూసిర్రా దోస్తులు వీడియో అయితే లెంత్ తక్కువ ఉందని ఏమనుకోకండి, అసలు మాకు టైమే లేదు చేయడానికి, ఇక మీకోసం చేసినాం. ఇది లెంత్ ఎక్కువ కావాలి అని అడుగుతున్నారు దోస్తులు. టైం ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకోసం లెంత్ ఎక్కువ చేస్తాము. అప్పుడప్పుడు మధ్యాహ్నం పెట్టడానికి కూడా ట్రై చేస్తాము. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.